హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్ మ్యారేజ్లో సంగీత్లో పాల్గొన్నాం మేమందరం ఫ్రెండ్స్ అందరం కలిసి. ఆ ఫ్రెండ్ ఆ మ్యారేజ్లో చేసిన అల్లరి, మేము ఈ మ్యారేజ్లో చేసిన ఆ సాంగ్స్, ఆ హుక్ స్టెప్ను బట్టి మీరు అది ఏ సినిమాలోది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి తప్పకుండా. ఆ డ్యాన్సరే నేర్పుతుందండి. ఆ హుక్ స్టెప్ని బట్టి మీరు ఏ ఏ సినిమాలోది ఏ పాట, ఫోర్ ఫైవ్ డ్యా సాంగ్స్కి డ్యాన్స్ చేసాం కంపల్సరీగా అది పెట్టండి. ఓ జస్ట్ ఫర్ ఫన్ అంతే. తెలుస్తుందా లేదా, పర్లేదా మేము ఎలా వేసాము అనేది కొంచెం అందువలన ఓకే, కంపల్సరీగా కామెంట్లో తెలియచేయండి ఏమేమి పిక్చర్లో సాంగ్ అనేది. ఇంకా మేము మా ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే ఇది థర్టీ ఇయర్స్ నుంచి మా ఫ్రెండ్షిప్ చాలా అలానే ఎంతో ఇదిగా ఉందండి. బాగా చాలా ఫ్రెండ్లీగా ఉంటాం మేమందరం. అలానే మా పిల్లలు కూడా, వాళ్ళు మా పిల్లలు వాళ్ళ పిల్లలు ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఇదిగా ఉన్నారు. మా కోసం మా ఫ్రెండ్ కోసం మేము వచ్చాం, వాళ్ళ ఫ్రెండ్ కోసం వాళ్ళు వచ్చారు. అలా ఎంతో హ్యాపీగా సంగీతంలో పాల్గొన్నాము. ఇక్కడి నుంచి కదండి, ఊర్ల నుంచి బొంబాయి నుంచి వచ్చిన ఫ్రెండ్స్ ఉన్నారు, హైదరాబాద్ నుంచి వచ్చిన ఫ్రెండ్స్ ఉన్నారు, గుంటూరు నుంచి కానీ ఇంకా ఎక్ ఉన్నారు చాలామంది. అందరూ ఎక్కడెక్కడ వాళ్ళు అందరం చక్కగా కలుసుకొని, ఇది మేమేమి చదువుకొని కాలేజీ ఫ్రెండ్స్ కాదండి, బొంబాయిలో ఉండే ఫ్రెండ్స్ అందరం కలిసి. ఆ పాట కూడా ఉంది, బొంబాయికి రాను ఆ పాట కూడా ఉంది, అది కూడా పాడాము మేము ముందల. చాలా ఎంజాయ్ చేసామండి, గుర్తుండిపోతుంది ఇది. ఎట్లయినా ఇట్లా వెళ్తూ ఉంటుంటే మన ఫ్రెండ్షిప్ కూడా బలపడుతుంది, కాస్త ఆటవిడుపుగా కూడా ఉంటుందండి, బాగుంటుంది. వెళ్తూ ఉండాలి, ఎంజాయ్ చేస్తూ ఉండాలి అట్లా. మీరు మాత్రం కంపల్సరీగా మర్చిపోకుండా ఆ పాటకి ఏ పాటకి హుక్ స్టెప్ని బట్టి ఏం పాటకి వేస్తున్నారనే దాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఆ పెద్ద ఆవిడ కూడా చూడండి, ఆమె భరతనాట్యం బాగా చేస్తుంది, ఆవిడ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తుంది. ఫ్రెండ్స్గా బాగుంది, చూసి చెప్పండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చితే, మా డ్యాన్స్ బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా మంచి వీడియోలు పెడతాను. Thank you, thank you very much. Bye.